సత్య బోల్శెట్టి గారు కూడా చాలా పర్యావరణ విభాగంలో బలమైన పాత్ర పోషిస్తారు కాబట్టి వారికి వారి సహాయ సహకారాలు తీసుకొని మనందరం ఒకసారి వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల్లో ఒక పర్యటిద్దాం మనం. దాన్ని అందరూ మనందరం కలిసికట్టుకెళ్ళి అసలు ఏం జరుగుతుందంటే దీంట్లో ఎందుకు వెళ్తున్నామంటే పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానాన్ని అర్థం చేసుకోవడానికి వెళ్దాం. కేవలం అది దాన్ని రాజకీయంగా దాన్ని మనం మాట్లాడితే రాజకీయ మనకి లబ్ధి కోసం కాకుండా సమూలంగా సమస్యను అర్థం చేసుకొని దాన్ని ప్రజల దృష్టికి తీసుకొచ్చి దాన్ని భవిష్యత్తులో ఎలా జరగకుండా ఉండాలి, వాళ్ళకి ఏం న్యాయం చేయాలి, దీని మీద మనందరం ఒక్కసారి వైఎస్ఆర్ కడప జిల్లాకు ఒకసారి పెద్దలు మీరందరూ ఒక పొలిట్ బ్యూరోలోను ఇవన్నీ పెడితే మీరు కూడా ఒకసారి పొద్దున అలాంటి, అంటే నా ఉద్దేశం ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా ప్రతి అధికార పార్టీ ప్రతినిధులు మీరు ఒకసారి వచ్చి చూస్తే మీకు భావోద్వేగం చాలా బలంగా ఉంటుంది. నిన్న చాలామంది లీడర్షిప్ ఎవరో వచ్చారు, నేను నేను ట్రైన్ చేద్దాం అనుకుంటే వాళ్ళకి ఒకటే చెప్పాను, మీకు సమస్య మీద తీవ్రత మీద చాలా భావోద్వేగం ఉండాలి, కోపం ఉండాలి, మీకు ఇవి బాధ ఉండాలి, ఏడుపు ఉండాలి. ఏ ఇప్పుడు వాళ్ళు చూడండి, బొత్స గారిని చూడండి, ఎంత బాధ ఉందో నాయకుడు, ఎందుకు డబ్బులు పోతున్నాయి ఆయనకి, అక్కడ పేరు పోతుంది ఆయనకి, అధికారం పోతుంది. నన్ను తిడితే వాళ్ళకి ఇంకో వాళ్ళకి నెక్స్ట్ టూ మంత్స్ ఆయన మినిస్ట్రీ పదవి ఉంటుంది. నన్ను ఎవరు తిట్టినా ఇంకోసారి మినిస్ట్రీ గారి పాపం ఆయన పేరేంటి, గుంటూరు ఆయన ఎవరు ఉంటారు ఆయన, బాబాయ్ నన్ను సరిగ్గా తిట్టట్లేదు కానీ ఇంకా మంత్రి పదవి రావాలి, తిడితే మంత్రి పదవి వచ్చేస్తాం చూద్దాం. ఇట్లాగా నేను ఎందుకు చెప్తా అంటే వాళ్ళలాగా మనకి ఎట్టి పరిస్థితులు అధికారం కాకుండా మన మనం చేయాల్సిన ప్రజలకి ఏదైనా చేసి ఆ వారి సమస్యలు మన సమస్యలుగా మనం అనుకున్నాం. నాకు అలాంటి బాధ ఉంది. నాకు ఎవరన్నా ఆకలి నాకు చూస్తాను, మనం మన విజయనగరంలో ఉద్దానం ఉంది, ఉద్దానం ఎందుకు కదిలేమంటే నిజంగా చూస్తే పసిబిడ్డ పన్నెండేళ్ల పద్నాలుగేళ్ల బిడ్డ ఏడేళ్ల బిడ్డలాగా అయిపోయాడు. ఏదో నేను తినేసి అలాగని డ్రామాలు చేసి ఇంటికి వెళ్ళిపోయి పడుకోవచ్చు, ఇది పద్ధతి కాదు. అలా కాదు, నిజం కదిలితే, అంటే నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే మీరు కనుక కదిలితే అలాగే మిమ్మల్ని కదిలించే అంశాలు ఏవో చూసుకోండి. అన్ని అంశాలు మిమ్మల్ని కదిలించలేకపోవచ్చు, కానీ మీరు స్పందించి మిమ్మల్ని కదిలించే అంశాలని మీరు సపోజ్ ఉదాహరణ కడప యురేనియం వస్తే అక్కడ మీరు ఇది స్పందించే అంశం అనుకున్నప్పుడు మీరు వచ్చి చూస్తున్నప్పుడు మీరు మాట్లాడంటే మీరు వాగ్దాటి బలం పెరిగిపోద్ది, మీకు తెలివితేటలు అవసరం లేదు, మీ భావోద్వేగమే. అంటే ఒక సమస్య పట్ల మీకు నేను వాళ్ళ వైపు ఉన్నాను అని అర్థం చేసుకోవడం. అందుకని రేపు మీరు ఇసుక గురించి ఏ పాలసీల మీద ఉన్నా దయచేసి ప్రతి సమస్యని మీరు క్షుణ్ణంగా ఎంత నాకు భావోద్వేగం ఉందో దీని మీద, అసలు ఎవరితో మాట్లాడినా మీరు భయపడకుండా మాట్లాడాలి. ఈ వ్యక్తి ఏ కులం, ఏ మతం, ఏ ప్రాంతం నుంచి ఇతను మాట్లాడితే భవిష్యత్తులో నాకేమో ఇలా ఆలోచిస్తే ఈ దేశానికి కావాల్సింది నిజాన్ని నిర్భయంగా మాట్లాడి, ఈ తరానికి ఇవ్వాల్సిన నిజాన్ని నిర్భయంగా మాట్లాడగలిగే వ్యక్తుల సమూహం చాలా అవసరం. వాళ్ళు మనుషులు చచ్చిపోతారు, వాళ్ళు ఆ ట్రైబ్ చచ్చిపోతుంది, ఆ జాతి అంతరించిపోతుంది. మీరు పునరుద్ధరించే పరిస్థితులు మీరు ఖచ్చితంగా బలంగా రండి. అందరం అందరం ఇబ్బందులు పడగా అంటే ఏదో ఒక ఇబ్బందులు ఉంటాయి, అన్ని దాటుకొని మనం ముందుకెళ్దాం మనం అందరం. అందుకని మీ అందరికీ మనస్ఫూర్తిగా ఇంకొక మారు లోపల కూర్చుందాం. దీని అందరూ మీ ఇక్కడికి వచ్చి మీ విలువైన సమయం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ఈ బాల దినోత్సవం రోజున మనం ఎందుకు బాలల దినోత్సవం పెట్టాం, ఈ రోజున పెట్టామంటే ఈ బాల దినోత్సవం మన భావితరాలకు పని చేయడానికి మనందరికీ బాధ్యత ఉంది. ఇది మనం ఇప్పుడు మన ఎవరికి కూడా అవసరం లేదు, మనం పనిచేయాల్సిన భావితరాలకి. సో భావితరాల భవిష్యత్తు కోసం ఉండే ఈ రోజుని మనందరం కొంచెం చాలా బలంగా మనం ఆలోచించుకొని వారి ఆ తరాలకి పనిచేయడానికి మనం సంసిద్ధులవుదామని మనం మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకుంటూ ఇంత అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. నేను అడగాల లేదుగా? Okay, thank you.